ఫిబ్రవరి 14, 2019. ఇది భారతదేశ చరిత్రలో ఎన్నటికీ మర్చిపోలేని ఒక రోజు. జమ్మూ కాశ్మీర్లో పుల్వామా జిల్లా శ్రీనగర్ జాతీయ రహదారిపై భారతదేశపు సిఆర్పిఎఫ్ జవాన్ల కాన్వే రోడ్డు మీద ప్రయాణిస్తుండగా ఒక భయంకరమైన ఆత్మాహుతి దాడి దేశాన్ని కుదిపేసింది.
ఒక కారు బస్సును ఢీకొట్టింది. ఒక్క సెకండ్లో భారీ పేలుడు, ఉప్పొంగిన మంటలు, క్షణంలో ధ్వంసమైన వాహనాలు, ప్రాణాలు కోల్పోయిన జవాన్లు.
ఈ దాడి వెనుకున్న అసలు కథ ఏమిటి? ఈ దాడి ఎందుకు జరిగింది? ఈ దాడికి భారత్ ఎలా ప్రతిస్పందించింది? మరణించిన జవాన్లకు ప్రభుత్వం ఏం చేసింది? ఇలాంటి క్వశ్చన్లకు సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేసి, షేర్ చేసి JAI HIND అని కామెంట్ చేయండి.
సమయం మధ్యాహ్నం 3:15. ఆ రోజు సిఆర్పిఎఫ్ కాన్వే శ్రీనగర్ వెళ్తోంది.
78 వాహనాలలో 2500 మందికి పైగా జవాన్లు ప్రయాణిస్తుండగా అకస్మాత్తుగా ఒక ఎస్యూవి 350 కిలోల ఆర్డీఎక్స్ పేలుడు పదార్థంతో నిండిన ఒక కారు బస్సుని ఢీకొట్టి ఆ ప్రాంతాల్లో 10 కిలోమీటర్ల దూరం వరకు శబ్దం వినిపించింది. 40 మంది జవాన్లు అక్కడికక్కడే మరణించారు. దేశం మొత్తం శోక సముద్రంలో మునిగిపోయింది.
ఈ దాడికి జైషే మొహమ్మద్ అనే పాకిస్తాన్కి చెందిన ఉగ్రవాది సంస్థ బాధ్యత వహించింది. దాడి చేస్తున్న వీడియోలో ఉగ్రవాది ఆదిల్ అహ్మద్ దార్ చెప్పిన మాటలు. ఈ దాడి భారత సైన్యంపై ప్రతీకారం. ఐఎస్ఐ సమాచారం ప్రకారం
పాకిస్తాన్ గూఢచార సంస్థ ఈ దాడిని మద్దతు ఇచ్చిందని భారత నిఘాల వర్గాలు ధృవీకరించాయి. 2016లో జరిపిన ఊరీ దాడికి ప్రతీకారంగా ఇది జరిపారని నిపుణులు విశ్లేషించారు. భారతదేశం దీనికి ఏమాత్రం ఊరుకోలేదు. ఫిబ్రవరి 26, 2019 ఒక అర్ధరాత్రి భారత వైమానిక దళం శ్మశాన నిశ్శబ్దంతో పాకిస్తాన్ వైపు దూసుకెళ్లింది. మిరాజ్ 2000 ఫైటర్ జెట్లలో పాకిస్తాన్లోని బాలాకోట్లో ఉన్న ఉగ్ర శిబిరాలను ధ్వంసం చేసింది. 3050 మందికి పైగా ఉగ్రవాదులు మృతి చెందారు. పాకిస్తాన్ పూర్తిగా గబ్బిపోయింది. ఇది భారతదేశం ఇచ్చిన స్పష్టమైన సందేశం. భారత ప్రభుత్వం 40 మంది జవాన్ల కుటుంబాలకు కోటి రూపాయల నష్టపరిహారం ఇచ్చింది. భారతదేశం ఎప్పటికీ వీరి త్యాగాన్ని మర్చిపోదు. భవిష్యత్తులో ఇలాంటివి ఎప్పుడూ జరగకుండా భద్రతను కఠినతరం చేసింది. పుల్వామా దాడి దేశాన్ని కుదిపేసినప్పటికీ భారత్ వెనకడుగు వేయలేదు. శత్రువులకు సరైన సమాధానం చెప్పింది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఇప్పుడే ఎల్లో మీడియాని సబ్స్క్రైబ్ చేయండి.